కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీ 11వ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న MLA వరపుల సత్యప్రభ. MLA సమక్షంలో 11వ వార్డులో వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలో చేరిన 100 మంది వారికి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానం పలికిన MLA సత్యప్రభ.
అందరికీ నమస్కారం. మరి మేము గత 20 రోజులుగా కూడా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రతిరోజు ప్రతి ఇంటికి వెళ్ళి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు మనం ఏలేశ్వరం నగర పంచాయతీ 11వ వార్డుకి రావడం జరిగింది. ఏదైతే ఈ సంవత్సర కాలంగా మేము అమలుపరిచిన సంక్షేమ పథకాలు అయితేనేమో, అభివృద్ధి పనులు అయితేనే వాటి గురించి ప్రతి ఒక్కరికి ప్రజలకు వారికి సరిగా అందినయా లేదా అని తెలుసుకోవడం గురించి, వారి యొక్క సమస్యలు తెలుసుకోవడానికి గురించి, అదేవిధంగా రాబోయే కాలంలో మేము చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాలు వారికి వివరించడం గురించి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటిని వారిని కలవాలని మా నాయకుల ఆదేశం మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికే మేము అన్ని చోట్లకి వెళ్ళడం జరుగుతుంది. మేము అమలుపరిచిన ఈ సంవత్సర కాలంలో అమలుపరిచిన హామీల గురించి వారు అడిగినప్పుడు ప్రతి చోట కూడా వారు ఎంతో అద్భుతంగా స్పందిస్తూ వారు సంతోషంగా మాకు ఈ పథకాలు లభించినాయి, దానివల్ల ఏదైతే పెన్షన్ అయితేనే, లేదంటే తల్లికి వందనం అయితే, గ్యాస్ సిలిండర్ గురించి అయితేనే, ఇవన్నిటిని కూడా ఆడపడుచులు ఎంతో సంతోషంగా మాకు స్వాగతించి, మాకు ఇది మేము అడగకపోయినా కూడా మాకు ఈ పథకం అందిందమ్మా, మాకు చాలా ఉపయోగపడిందని వారు ఎంతో ఇదిగా మా కూటమి ప్రభుత్వం మీద అభిమానం చూపిస్తున్నారు. రాబోయే కాలంలో కూడా మీరే ఉండాలని వారు మమ్మల్ని దీవిస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు ఈ 11వ వార్డులో మా కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో, ఒక ధైర్యంతో మేము కూడా మీతో పాటు ప్రయాణిస్తామని చెప్పి గాడి రాజబాబు గారు, వారి వెనకాల ఉన్న అనుచరులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజు మా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పటికే అందరూ కూడా గ్రహించాలి, మేము ఈ సంవత్సర కాలంగా చేసిన అభివృద్ధి పనులు, నేను నా నియోజకవర్గంలో ఏదైతే ఈ సంవత్సర కాలంగా చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు, రాష్ట్రంలో జరుగుతున్న వాటిని గురించి మేము అందరికీ కూడా వివరించడం జరుగుతుంది. వాటిలన్నింటినీ కూడా ఒక్కసారి ప్రతి ఒక్కరూ తెలుసుకుని ఏమేం చేసామని వారికి అవగాహన కల్పించడం కోసమే ఈ కార్యక్రమం. దీన్ని ప్రతి ఒక్కరూ సానుకూలంగా స్పందించి మాకు అత్యద్భుతంగా స్వాగతం పలుకుతున్నారు. ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు.
మేడం, రోడ్ల మీద మీ దృష్టి ఏం పెడతారు మేడం ఇప్పుడు గవర్నమెంట్?
ఇప్పటికే మేము రాష్ట్రంలో ఏదైతే గత 5 సంవత్సరాలు ఎక్కడా కూడా ఒక తట్టెడు మట్టి కూడా వేసిన పాపాన్ని పోలేదు, గుంతల మయం. మేము మా నియోజకవర్గాన్ని చూసుకుంటే ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలోనే ఎన్నో రహదారుల సమస్యలు. ఇప్పటికే నేను దాదాపు ఒక 14 కోట్లతో నియోజకవర్గం అంతా సీసీ రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల కలైన పెద్దిపాలెం ఉత్తరకంచి రోడ్డుని శాంక్షన్ చేయించి ఇప్పుడు కూడా ఆ పనులు జరుగుతున్నాయి. ఇంకా అనేక చోట్ల ఇబ్బందులు ఉన్న ప్రతి చోట్ల కూడా అన్నిటిని మేము వాటిని ఇప్పటికే మా నాయకులు దృష్టిలో పెట్టి ఒక్కొక్కటిగా మేము అమలు పరుస్తున్నారు. రోడ్లన్నీ బాగుపడతాయి.
తల్లికి వందనం కొంతమంది పడలేదు, టెక్నికల్ ఇష్యూ అంటారు కదా మేడం, దాని మీద ఏంటి?
తల్లికి వందనం అన్నది మొన్న మొదటి స్పెల్లో ఒక చాలా వరకు దాదాపు 10,000 కోట్లు రాష్ట్రంలో ఎక్కడ ఎప్పుడు ఏ గవర్నమెంట్ లో కూడా జరిగిన విధంగా 67.66 లక్షల మందికి ఒకేసారి పడడం జరిగింది. ఇందులో ఈ భాగంగా కొంతమందికి టెక్నికల్ ఇష్యూ అంటే వారి కరెంట్ బిల్ అయితేనే వారి టెక్నికల్ గా వారి ఆధార్ కార్డులో ఉన్న వాటి గురించి అయితే టెక్నికల్ ఇష్యూ వచ్చి కొంతమందికి ఆగిపోవడం జరిగింది. వాటిలన్నిటిని కూడా సవరిస్తూ సెకండ్ స్పెల్ లో కూడా చాలా మందికి ఇప్పటికే పడి త్వరలోనే మిగిలిన వారికి అర్హత ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారికి అన్ని పథకాలు కూడా అందుతాయి తప్పకుండా.